ఓం శ్రీ గురుభ్యో నమ ఉచ్చిష్ట మహాగణపతి దేవతాభ్యో నమ దేవతాభ్యో నమ కేఎస్ కృష్ణమూర్తి దేవతాభ్యో నమ కేఎం సుబ్రహ్మణ్యం దేవతాభ్యో నమ శ్రీరామస్వామి దేవతాభ్యో నమ సోమశేఖర శర్మనామదేవతాభ్యో నమ మాతృభ్యో సర్వేభ్యో నవేభ్యో న పన్నెండు రాసుల్లో రేపు పదిహేడో తారీఖు గురువు కర్కాటక రాశి ప్రవేశ సందర్భంగా మేషాదిగా మీనం వరకు ఉండే పన్నెండు రాసులకి ఏ విధమైన ఫలితాలు ఉండవచ్చు అనేటువంటి ఒక అంచనాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం సింహరాశి వారికి గురువు పంచమ అష్టమాధిపతి పన్నెండులో ఉన్నాడు ఇక్కడ ఏమిటంటే ఎవరికైనా ఆరోగ్యం నుంచి బయటపడిన వాళ్ళు కానీ లేదా కొంతమంది ఆహార నియమాలు పాటించకుండా ఎలా పడితే అలాగా ఆహారం తీసుకునేటువంటి వాళ్ళకి కొంచెం తస్మాత్ జాగ్రత్త ఆరోగ్య విషయంగా కానీ ఆరోగ్యం నుంచి మీకు ఇబ్బంది ఏమి ఉండదు దానివల్ల ఏదో ప్రమాదం దొరుకుతుంది అష్టమం చెప్పాడు ద్వాదశం చెప్పాడు దీని గురించి చింతనాస్తి అష్టమం కొంత మీకు మనోవైకల్యాన్ని కలగజేస్తుంది ఆనందాన్ని తగ్గిస్తుంది అంటే మీ భీతిని పెంచేటువంటి అవకాశం ఉంటుంది హాస్పిటల్ చుట్టూతా డాక్టర్ చుట్టూతా డిస్పెరెన్సీ చుట్టూ తిరిగేటువంటి అందరూ తిరుగుతారు అన్నది కాదు ఇక్కడ ఎవరైతే ఆహార నియమాలు పాటించరో వాళ్ళు మాత్రమే అలాగే పంచమానికి రవి సంబంధం వచ్చింది కాబట్టి ఆరోగ్యం భాస్కరాది చేత్ అంటే ఆరోగ్యాన్ని కాపాడేవాడు కాపాడేవాడు భాస్కరుడు సూర్యుడు కాబట్టి ప్రతిరోజు అందరూ కూడా ఈ రాశివారు రాష్ట్రాధిపతి అయినటువంటి రవికి అర్ఘ్యం వదిలిపెట్టడం నీరు సూర్యుడి యొక్క ప్రతిబింబాన్ని ఈ దోశ నీళ్ళు చూస్తూ ము దీనికి ముందర ఆదిత్య హృదయం చదువుకుని ఆ తర్వాత ఈ నీళ్లు చెట్టు మొదట్లో వదిలేస్తే తప్పనిసరిగా మీకు ఆరోగ్య సమస్యలు పోయి మీలో ఉండేటువంటి అంతర్గత అహంకారం కూడా తగ్గిపోతుంది ఇది ఈ సంవత్సరం ఈ రాశి వారికి చెప్పదగినటువంటి విషయం అంటే పెళ్ కొంతమందికి పిల్లల విషయంలో ఫారిన్ కంట్రీకి వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంటుంది ఎందుకంటే ఫైవ్ వన్ ట్వెల్వ్ వచ్చింది కాబట్టి పిల్లలు మిమ్మల్ని ఫారిన్ కంట్రీ మా ఊరు మా ఊరికి రా చూడు అది ఇలా చెప్పేటువంటి అవకాశం వచ్చి మీరు సంవత్సరం వెళ్ళే అవకాశం ఉంటుంది ఇది క్లుప్తంగా మనం ఈ రాశి వారికి చెప్పేటువంటి సూచన మరొక విషయం ఈ ఛానల్ ద్వారా పన్నెండు రాసుల వాళ్ళకి ముఖ్యంగా ఏ ఏ రాశులు వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాన్ని మరొకసారి మనం చర్చించుకుంటే మన ఉభయలకి ఎంతో ఉపయోగదాయకంగా ఉంటుంది అంటే చెప్పినటువంటి దాని యొక్క సత్ఫలితం మీరు పొందాలనేటువంటి ఉద్దేశంతో దీన్ని మళ్ళా చెప్పడం జరుగుతుంది మనకి ముఖ్యంగా మొట్టమొదటిగా వృషభ రాశికి అష్టమభావ సంబంధం వచ్చింది కాబట్టి అది కొంత ఇబ్బంది కలిగించేటువంటి కార్యక్రమం అంటే వాళ్ళకి సమయం అలాంటిది ఎప్పుడూ నా మేస్టర్ అంటే కాదండి మీకు డిసెంబర్ ఇంచుమించు డిసెంబర్ దాకా ఈ ఇబ్బంది ఉండేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అప్పటి వరకు కూడా మీరు శనికి దానం ఇవ్వడం నువ్వులు అలాగే శనగలు గురువుకు దానం ఇవ్వడం మీకు చేసినట్టయితే ఈ దోషం నుంచి చాలా వరకు మీకు నివృత్తి లభిస్తుంది తర్వాత మీకు సింహరాశి వాళ్ళకి మనం చెప్పుకున్నాం ఐదు పన్నెండు అని ఎప్పుడైతే వచ్చిందో ఇది కొంచెం కష్టకాలం వీరికి అని చెప్పిన మీరు ముఖ్యంగా సింహరాశి వాళ్ళు ఆదిత్య హృదయం ఖడ్గమాల స్తోత్రం చేస్తూ కుజుడికి రవికి గోధుమలు తర్వాత కందులు దానం ఇస్తే కొంత ఉపశమనం జరుగుతుంది అనేటువంటి భావన మీకు తెలియజేస్తుంది అలాగే తదుపరి రాశి ధనుర్ రాశి ఒకటి నాలుగు అధిపతి అయినటువంటి గురువు అష్టమంలో ఉండడం అనేటువంటిది కొంచెం ఇబ్బందికరమైనప్పటికీ కొంతమందికి అందరికీ ఉంటుందని చెప్పను నేను ఈ అష్టమం అనేటువంటిది కొంతమందికి ఉంటే చతుర్థాది చతుర్థం అష్టమం కాబట్టి కొంత విద్యలో ఏదన్నా ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ముందరగానే మనం జాగ్రత్త దానికి తగినటువంటి చర్యలు మనం తీసుకున్నట్టయితే మనం మంచి ప్రద ప్రగతిని పొందేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అష్టమాన్ని మనం అలా అనుకోవడానికి లేదు అష్టమం అనేటువంటిది సడన్ అన్ఎక్స్పెక్టెడ్ మనీ కూడా అష్టమం అంటే అకస్మాత్ ధనం అనేటువంటిది మనకి చెప్పదగినటువంటి విషయం ఇంకా ఇంకొక విషయం ఏమిటంటే మకర రాశి వాళ్ళకి కూడా మూడు పన్నెండు అంటే ఎక్కువ తిరుగుతూ ఉండడం అడే వాడు చెప్తారా త్రిపాది అని చెప్పి అంటూ ఉంటామే అలాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి ముఖ్యంగా వ్యాపారస్తులకు ఎక్కువగా ఈ పాపం ఈ సంవత్సరం ఎక్కువగా ఉంటుంది తిరగడం మామూలు తిరగడం కంటే కూడా కాబట్టి వీళ్ళు ప్లానింగ్ ఎక్కువ చేసుకుని మొత్తం అన్నిసార్లు వెళ్ళే కంటే తక్కువ సార్లు ఎక్కువ మనం వాటి నుంచి లాభం పొందేటువంటి అవకాశం ఎలా ఉంటుంది అనేటువంటి ప్లానింగ్ మనం వేసుకున్నట్టయితే మీకు అన్ని విధాల మీకు ఉపయోగదాయకంగా ఉంటుందని నేను చెప్తున్నాను అష్టమం ఐ మీన్ పన్నెండో భావం వచ్చింది కాబట్టి పన్నెండో భావం అంటేనేమో హాస్పిటలైజేషను ఇలాంటివి ఉండవండి కొంతమంది ఏదైనా తప్పిదాలు చేసి వాళ్ళు ఇబ్బందిలో పడి జైలు పాయలు అవ్వడం లేదా పోలీస్ స్టేషన్లో పెట్టడం అంటే వాళ్ళందరూ రిలీజ్ అయిపోతారు వాళ్ళందరికీ బెయిల్ రావడం రిలీజ్ అవ్వడం ఒక్కొక్కటి ఒక్కొక్కటి కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి తర్వాత స్టేట్ అనేటువంటిది కూడా నెక్స్ట్ ఇయర్ కల్లా అయిపోతుంది ఎవరైతే ఉద్యోగం పోగొట్టుకున్నారో వాళ్ళు కూడా ఈ విధంగా ఈ రాసులు ముఖ్యంగా పన్నెండు రాసులు ఈ ముఖ్యమైనటువంటి రాసులు మాత్రమే మనం చెప్పడం కానీ అందరూ కూడా గురు చరిత్ర పారాయణం చేయడం పన్నెండు రాసుల వాళ్ళకి కూడా మంచిది అంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురు మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురువైన మహా అన్నారు సర్వే జనా సుఖని భవంతుడు కుంభరాశికి అధిపతి అయినటువంటి శని భగవానుడు ద్వితీయంలో ఉన్నాడు ద్వితీయం అంటే కుటుంబం ద్వితీయం అంటే వాక్స్థానం ద్వితీయం అంటే ధనం సో ఈ మూడు కూడా ఈయన వక్రిగా ఉండడం మూలంగా అన్నీ వెనకబడతాయి అంటే ఏది ముందరగా జరగదు మీరు మాట్లాడేదానికి పెదా పెడార్థాలు తీసుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది అందుకని వీరంతవరకు మౌనాన్ని పాటించాలి ఏమండి మరి సంవత్సరం పొడుగుతా మౌనమా కాదు ఈ శని వక్రత్యాగం అయ్యే వరకు మాత్రం మౌనంగా ఉండాలి దాదాపుగా మీరు డిసెంబర్ వరకు కొంచెం అలాగ సంయమాన్ని పాటిస్తే ఆ తదుపరి జనవరి నుంచి మీకు ఈ డబ్బు సంబంధం కానీ వాక్ సంబంధం కానీ శత్రువులు ఎవరైతే ఉన్న వాళ్ళందరూ కూడా మీరు మెల్లగా మీ దగ్గరికి వచ్చి మాకు ఈ విధమైనటువంటి పరిస్థితుల వల్ల మేము మిమ్మల్ని ఇలాగ అనుకున్నాము ఇదిగో మీ దగ్గర తీసుకున్న డబ్బు ఇది అనేటువంటి మాటతో తిరిగి ఇచ్చేటువంటి అవకాశం కనబడుతోంది సో కుంభరాశి వాళ్ళు ముఖ్యంగా రవి సారీ గురువు ఆరింట ఉండడం మూలంగా ఆర్ అనేటువంటిది సర్వీస్ ఉద్యోగం ఉద్యోగానికి అప్లై చేసి రాకుండా ఉన్న వాళ్ళకి ఎవరైతే కొన్ని కంపెనీల వాళ్ళ ఇక్కడ మీకు టైం ఉంది తర్వాత చెప్తాము తర్వాత చెప్తాము అనేటువంటి వాళ్ళు రేపు డిసెంబర్లో ఆ విషయాలు తెలిసి వాళ్ళకు ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం కనపడుతుంది అలాగనే వీళ్ళు ముఖ్యంగా శనగలు శనికు నువ్వులు దానం ఇస్తే మంచిది ఇది చెప్పదగినటువంటి విషయం